ధ్యానించుకుందాం. ఇంతవరకు దైవజనులు, అనుభవజ్ఞులు, ఆత్మపూర్ణులు మనతో మన సంఘాన్ని మంచి నడవడికతో నడిపించిన దైవజనులు మనకందరికీ మంచి పాఠాలు నేర్పించారు. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి నడక మనం నడవాలో, ఎటువంటి ప్రవర్తన మనం ప్రవర్తించాలో దేవుని వాక్యం ద్వారా మనకి సెలవిచ్చారు. ముందుగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే నాకు సమయం ఇచ్చిన తాతయ్య గారు, దైవజనులు, ఆత్మపూర్ణులు, ఆయనకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన సహోదరులు మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి మనం అందరం అడుగు పెడదాం. దయచేసి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో దేవుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాలము నుండి ప్రభా ఈ మధ్యాహ్నం వరకు ప్రభా ఈ ఆరాధన మీకు మహిమకరంగాను మా అందరికీ దీవెనకరంగాను జరిగించుకుని ఉన్నారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన అక్టోబర్ నెలంతా మమ్మల్ని కాచి కాపాడి సజీవుల లెక్కల్లో మమ్మల్ని ఉంచి ప్రభా నవంబర్ నెల మొదటి ఆదివారంలో నీ సన్నిధిలో ఉంచినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. కూడి వచ్చిన సహోదరులందరినీ దీవించండి. ప్రతి ఒక్కరికి వినగల చెవి, గ్రహించగల మనస్సు, భద్రపరుచుకునే హృదయాన్ని దయచేయమని మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు మంచి సందేశం మనం విన్నాం. అయితే ఇంకా ఇంకా వాక్యం వినాలని ఉందండి, ఇంకెంతసేపు చెప్పినా పర్లేదన్న వాళ్ళ చేతుల పైకెత్తండి. లేదండి నాకు ఆకలి ఎక్కువ వేస్తుందండి, ఆకలి వేస్తుంది అన్నవారు మంచిది. మీరందరూ దేవుని వాక్యం కొరకు తృష్ణ కలిగిన జీవించేవారుగా నాకు కనపడుతూ ఉన్నారు కనుక మరీ ఎక్కువసేపు నేనేం చెప్పను, కానీ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం ప్రియమైన దేవుని వార్లరా. ఎందుకంటే మనకి ఇది కడవరి కాలంలో మనము ఉన్నాం. ఏ కాలం ఇది? కడవరి కాలం. అంటే ఇక దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు ప్రియమైన దేవుని వార్లారా. ఎందుకంటే మన ఈ లోకం పరిస్థితి చూస్తుంటే ఎప్పుడు ఈ లోకానికి అంతం వస్తుందో తెలియని స్థితిలో మనం అందరము ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు అంటున్నారు 5వ అధ్యాయము 12వ వచనంలో, మనందరికీ తెలిసిన వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నాడు. దినములు చెడ్డవి. దినములు చెడ్డవంటే రోజులు ఏమన్నా చెడ్డవైపోయినాయా? ఒకసారి ఆలోచించండి. ఈ రోజులు మారిపోయినాయండి, రోజులకి చెడ్డవైపోయినాయి రోజులు అని కాదు అర్థం ఇక్కడ. దినములు చెడ్డవంటే ఈ దినాలలో ఉన్న మనుషులు ఏమైపోయారట? చెడ్డవారైపోయారట. అదే దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును ఏం చేయకూడదు? పోగొట్టుకోకూడదు. దేవుడు మనకి ఎంత సమయం ఇచ్చాడో మనకి తెలియదు. ప్రియమైన దేవుని వాళ్ళ ఒకసారి ఆలోచన చేయండి. ఈ వాక్యము మీ కొరకు, మనందరి కొరకు ఏర్పాటు చేయబడి ఉన్నదేమో ఒకసారి ఆలోచన చేద్దాం. మనకిచ్చిన సమయం మనకి ఎంతో తెలియదు. మీకు ఎంత ఆయుష్ ఉందో చెప్పమంటే ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. కనుక దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కొరకు మనము రావాలి. యవనస్తులంతా ప్రతి ఆదివారం కనపడట్లా. ఎప్పుడు కనపడుతున్నారు? బల్లారాధన. బల్లారాధన రోజును మాత్రమే వస్తున్నారు. నేను వారికి ప్రత్యేకంగా హెచ్చరిస్తూ ఉన్నాను. మనం ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో కనబడాలి. దైవజనులు చెప్పారు ఇందాక, మన ఆదివారం అనగానే ఏ రోజుని సెలవు పెట్టుకుంటాం మనం? ఆరాధన ఉందండి ఈరోజు, మేము అందరం ఆరాధన. వాళ్ళు కూడా అడగట్లా. ఇప్పుడు ఇదివరకట్లాగా ఎవరు కూడా మనల్ని ఏం చేయట్లేదు, అడగట్లేదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎవరు అడగట్లేదు. ఆదివారం ఇతడు ఎక్కడ ఉంటాడు ఈ రోజున? ఆయన సన్నిధిలో ఉంటాడు. మనకి జాబ్ ఇచ్చిన యజమానులకి, జాబ్ ఇచ్చిన మన బాసులకి అందరికీ తెలుసు, ఈ అబ్బాయి ఎక్కడ ఉంటాడు ఆదివారం రోజున? చర్చిలో ఉంటాడు, ఆరాధన చేసుకుంటాడు. ఆ రోజున ఎవరు ఫోన్ కూడా చేయట్లేదు. అంతలాంటి స్థితిలోకి మనం వచ్చాం. ఇంకా మనం ఎలా ఉంటున్నాం? ఒకసారి ఆలోచన చేయండి యవనస్తులం. దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనివ్వక ఎలా ఉండాలంటే సద్వినియోగం చేసుకోవాలి. ఓహో, ఈ గంట మనం ఏం చేసుకోవాలి? దేవుని కొరకు బ్రతకాలి. ఈ గంట ఆయన సన్నిధిలో గడపాలి అని సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక, అంటే సమయాన్ని పోగొట్టుకుంటే దేవుడు ఏం చెప్తున్నాడు? అజ్ఞాని అని చెప్తున్నాడు. నువ్వు సమయాన్ని, నీకు దేవుడు 24 గంటలు ఇస్తే ఒక 4 గంటలు నువ్వు మొబైల్తోనో, ఒక 4 గంటలు టీవీతోనో, లేకపోతే 2 గంటలు స్నేహితులతోనో నువ్వు గడిపేసి సమయం అంతా వేస్ట్ చేసావు అనుకోండి, దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, నువ్వు అజ్ఞాని అంటున్నాడు, నీకు జ్ఞానం లేదంటున్నాడు. జ్ఞానవంతుడు ఏం చేస్తాడు? నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి, నీ సమయాన్ని నేను కొంచెం దేవుని కొరకు గడపాలి, ఈ సమయాన్ని నేను దేవుని కొరకు గడపాలి అనే రీతిగా ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇది ఏ కాలం అని చెప్పాను? చివరి కాలం, అంత్యకాలం. ఈ అంత్యకాలంలో అంట అపాయకరమైన దినములు వస్తున్నాయంట. తిమోతికి రాసిన పత్రిక చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చూద్దాం.
తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అప్పుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడు? క్రీస్తు శతాబ్దంలో, క్రీస్తు కాలంలో చెప్తున్నాడు. అంచె దినముల్లో ఎలాంటి కాలాలు వస్తాయంట? అపాయకరమైన కార్యాలు. అపాయము, అపాయం అంటే ఏంటి చెప్పండి? అపాయం అంటే ఏంటి? ప్రమాదం. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఏ వైపు నుంచి వస్తుందో, ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియట్లేదు. అటువంటి కాలములు వచ్చునని తెలుసుకొని, ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు. స్వార్థప్రియులు అంటే మనుషులు అంత్యకాలాల్లో మనుషులు ఎలాగైపోతారండి? స్వార్థప్రియులు. స్వార్థం అంటే ఏంటి? అబ్బే స్వార్థం ఎంతమందికి తెలుసు చెప్పండి? అండ్ నాకు అసలు ఏ స్వార్థం తెలదన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. అటువంటి వారు ఎవరు ఉండరు. అసలు అంత్యకాలంలో అంట ఇంకా దానికి ప్రియులైపోతారంట. అంటే ఇష్టం. స్వార్థం అంటే ఏంటి? ఇష్టం పెరిగిపోద్ది. స్వార్థ ప్రియులు ఎక్కువైపోతారంట. నిజమే, స్వార్థము ఇప్పుడు ఏలుబడి చేస్తుంది ప్రియమైన దేవుని వర్లరా. తల్లి, తండ్రి, కొడుకు, భర్త, పిల్లలు, ఇటువంటిది ఏమీ లేదండి. ఎవరి స్వార్థము వాళ్ళదే. ఎందుకంటే ఈ రోజులు ఎలా ఉందంటే, పక్కవారి ఇల్లు అంటుకుపోతుంది అనుకోండి, ఏం చేస్తాడు? ముందు మన ఇల్లు ఏం చేస్తాడు? శుభ్రము నీళ్ళు ఇచ్చుకుని తడిపేస్తారు. దాన్ని ఏమంటారు? స్వార్థము. అదే ఆడి ఇల్లు మన వెళ్ళి అతని ఇల్లు తగలడి పడిపోతుంది ప్రాబ్లం అని వెళ్ళి ఆరిపోయాడు అనుకోండి, ఆర్పడు. అది స్వార్థం లేనితనం. అతని ఇల్లు ఆర్పితే మన ఇల్లు ఎలాగా అంటుకోదు కదా. అలాగా ఆలోచించట్లేదు మనిషి. ఈ కడవరి కాలంలో ఎలాగ ఆలోచిస్తున్నాడంటే, మన ఇల్లు తడిపేసుకుంటే పక్కవాడి ఇల్లు చెప్పండి మన ఇల్లు అంటుకోదు కదా అన్నట్టుగా ఆలోచిస్తున్నాడు ప్రియమైన దేవుని వర్లారా. స్వార్థం నిజమే. మర్చిపోలేని సంఘటన, కర్నూలు జిల్లాలో జరిగిన సంఘటన, బస్సు సంఘటన మీ అందరికీ గుర్తుంది. అది ఒక వ్యక్తి బైక్ నడుపుకుంటూ, తను డ్రింక్ చేసి బైక్ నడుపుకుంటూ నిర్లక్ష్యంగా డివైడర్ని గుద్ది అక్కడ పడిపోతే, ఆ బైక్ని గుద్దేసి, అంటే బస్సు గుద్ది చనిపోలేదు ఆ బైక్ మీద వ్యక్తి, తనకు తానుగా చనిపోయిన వ్యక్తి పక్కకు లాగుదామని ఉంటుంటే బస్సు ఏం చేసింది? బైక్ని ఈడ్చుకుని 300 మీటర్లు ఈడ్చుకుని వెళ్ళిపోయింది. పెట్రోలు ట్యాంక్ చిల్లు పడిపోయి పెట్రోల్ బయటకు వచ్చేసి బస్సు ఏమైపోయింది? తగలబడిపోయింది. తగలబడిపోతే ఆ బస్సులో నిద్రలో ఉన్నవారు నిద్రలోనే ఉన్నారు, మెలకువగా ఉన్నవారు బాబోయ్ బాబోయ్ అని కేకలు పెడుతూనే ఉన్నారు. కానీ డ్రైవర్ ఏం చేశాడో తెలుసా? దిగిపోయి పారిపోయాడంట. చూసారా? అంటే ఈ కడవరి కాలంలో పరిస్థితి ఎలా అయిపోయింది? తన బ్రతికితే చాలు అనుకున్నాడు, స్వార్థప్రియుడు అనమాట అతను.
కనుక అంత్యకాలములు, అంత్య దినములు అపాయకర కాలములు వచ్చుచున్నవి. తన స్వార్థం తను చూసుకుని అతన్ని నమ్ముకుని అందరూ ఇంచుమించు 40 మంది బస్సు ఎక్కితే 40 మంది ప్రాణాలు ఎందులో కలిపేశాడు? గాల్లో కలిపేశాడు. ఇంచుమించు 20 మంది ప్రాణాలు గాల్లో కలిపేశాడు. 20 మంది అయితే బ్రతికారు, తనను తాను కాపాడుకున్నారు. అందులో ఒకడు స్వార్థప్రియుడు కాదు. అది చూసేవాడు ఎలా ఉన్నాడంటే అద్దాలు పగలగొట్టి ఇంచుమించు 8 మందిని రక్షించాడట. చూసారా? అంటే కొంతమంది చూసేవాళ్ళు ఎలా చేస్తున్నారంటే వీడియోలు తీస్తూ ఉన్నారంట, మొబైల్లో అలాగా వీడియో తీస్తూ ఉన్నారంటే వెళ్ళి కాపాడడం అనేసి ఏం చేస్తున్నారు? వీడియోలు తీస్తూ ఉన్నారు. డ్రైవర్ ఏమో దిగి పారిపోయాడు. అంటే ఈ కడవరి కాలంలో ఎలా ఉన్నారంటే స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులుగా, దోషకులుగా, తల్లిదండ్రులకు అవిధేయులుగా, కృతజ్ఞత లేని వారుగా ఉన్నారట. ఈ కడవరి కాలంలో ఇటువంటి వారు ఇంకా లిస్టు చదువుకుంటే చాలా లిస్ట్ ఉంటుందండి. నిజమే, మనం ఏదైనా కిరాణా పట్టికి వెళ్ళామనుకో, పట్టి ఉంటుంది చూసారా, పలానాది ఇన్ని కేజీలు, పలానాది ఇన్ని కేజీలు, ఇలా పట్టి ఏదైతే ఉందో ఈ కడవరి కాలంలో ఉన్న వీరు కూడా ఎలాంటి వారుగా మారిపోతారో ఇదంతా ఒక పట్టి ఉంది. ఈ కడవరి కాలములోని మనం ఎలా ఉండాలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పేతురు గారు రాసిన రెండవ పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 13వ వచనం వరకు మీరందరూ చాలా జాగ్రత్తగా చదవండి. దయచేసి గమనించండి. మనం ఏదైనా ఒక విషయం చెప్తున్నాం అనుకోండి, పిల్లలకి కానీ ఏదైనా ఒక విషయం చెప్తున్నాం అనుకోండి, ఇది మాత్రం మర్చిపోకండి అని చెప్తాం. ఏం చెప్తాం? పలానాది ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉందనుకోండి, పలానా బస్సు ఎక్కేటప్పుడు కానీ పలానాది అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మర్చిపోకండి, పలానాది తీసుకురావాలనుకోండి, ఆ విషయం మీరు ఏం చేయకూడదు, మర్చిపోకండి. మర్చిపోకండి అనే పదం ఎప్పుడు వాడతాం? చాలా ఇంపార్టెంట్, చాలా రేర్ అయితేనే ఆ పదాన్ని మనము వాడతాం. దయచేసి జాగ్రత్త సుమి, మర్చిపోకండి, అది చూస్తే మీకు కరెంటు కొడుతుంది, మర్చిపోకండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకండి, మర్చిపోకండి అనే పదం మనము వాడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని వారులారా, అటువంటి పదప్రయోగము ఇక్కడ పేతురు గారు రాసిన పత్రికలో చేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయము 8వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకండి.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి.
చూసారా, ఒక సంగతి మర్చిపోకండి.
ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములు వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి.
1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి.
చూసారా, ప్రభు దృష్టికి అంటే మీరు మన దృష్టితో చూస్తే ఎలా ఉంది? రోజుకి 24 గంటలు ఉదయాన్నే లేస్తున్నాం, రాత్రి పండుకుంటున్నాం, మరలా ఉదయాన్నే లేస్తున్నాం, మనకి ఇంకా 24 గంటలు ఉంది అనిపిస్తుంది, రోజు గడవట్లేదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనకి. కానీ ప్రభు దృష్టికి ఎలా ఉందంటే ఒక్క దినం ఎలా ఉందట? 1000 సంవత్సరములట. 1000 సంవత్సరములు ఎలా ఉంది?
ఒక్క దినము.
ఒక్క దినము. అంటే సమయం ఏమైపోతుంది? గడిచిపోతుంది, స్పీడ్గా ఉంది. ప్రభు దృష్టికి ఏమో 1000 సంవత్సరాలు ఒక్క దినములా గడిచిపోతుంది.
1000 సంవత్సరాలు అంటే ఒకసారి ఆలోచించి, ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరం చెప్పండి? 2025వ సంవత్సరం. అంటే ఒక్కొక్క 2 నెలల్లో మనకి ఏ సంవత్సరం వస్తుంది ఇప్పుడు? నూతన సంవత్సరము 2026వ సంవత్సరం. ఇదేంటిది, మొన్నే కదా నూతన సంవత్సరం జరుపుకున్నాం, మొన్నే కదా క్రిస్మస్ జరుపుకున్నాం, మొన్నే కదా గుడ్ ఫ్రైడే జరుపుకున్నాం, ఇదేంటి ఇంత త్వరగా 2025 గడిచిపోయింది ఏంటి అనిపించిందా మీకు? చెప్పండి, అనిపించిందా? అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క దినమట 1000 సంవత్సరములు గాను, 1000 సంవత్సరములు ఒక్క దినముగాను ఉన్నవి.
ఒక్క దినముగాను ఉన్నవి.
ప్రభు దృష్టికి అలా ఉన్నాయంటే మన దృష్టికి అలా ఉంటే చాలా జాగ్రత్తగా సమయాన్ని ఏం చేస్తాం మనం? సద్వినియోగం చేసుకుంటాం. అవునా కదా? నిజమే. శాస్త్రజ్ఞులు ఒక పరిశోధన చేశారట. పరిశోధన చేసి కాలం చాలా స్పీడ్ అయిపోయింది, ఇది వరకట్లా కాదు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగడం ఇంకా స్పీడ్ పెంచినట్టుగా ఉంది మనకి, అందుకే కాలము చాలా స్పీడ్గా అయిపోతుంది. ఇప్పుడే మొన్నే కదా అక్టోబర్ నెల అయిందనుకుంటే నవంబర్ నెల వెంటనే వచ్చేస్తుంది, చాలా స్పీడ్ అయిపోతుంది అనుకుని ఒక తీర్మానం తీసుకోబోతుందంట. ఏంటో తెలుసా? ఫిబ్రవరి 28వ తారీఖున ఏం చేస్తుంది? మొత్తానికి తీసివేస్తుందంట. ఫిబ్రవరి 29వ తారీఖు ఎప్పుడు వస్తుంది మనకి?
4 సంవత్సరాలు
4 సంవత్సరములకు ఒకసారి వస్తుంది. దాన్ని లీపు సంవత్సరంగా పరిగణించబడుతుంది. ఆ రోజు తీసేస్తే ఇంకా ఫిబ్రవరి ప్రతి సంవత్సరం 28 రోజులే. అంటే ఒక రోజు తీసేస్తుంది అంటే అంత స్పీడ్ అయిపోతుందట ప్రపంచం, అంత స్పీడ్ అయిపోతుంది కాలం. కనుక ఈ కాలము స్పీడ్గా ఉన్న యుగంలో మనం ఎలా ఉండాలంటే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంత్యకాలంలో అపాయకర దినముల్లో ఉన్నాం కాబట్టి దాన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. చదవండి ఇంకా. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలన 1000 సంవత్సరములు ఒక దినములను కొందరు ఆలస్యమించుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక.
దినము వలన కొందరు ఆలస్యమని ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, ఎవడను నశింపవలెనని అందరూ
అండి, ప్రభువుకి ఎవ్వరూ నశించిపోవడం ఇష్టం లేదు. ఇక్కడ ఎంతమంది ఉన్నామా? ఎంతమంది ఉన్నాం ఇక్కడ మనం? ఇంచుమించు ఒక 60 మంది, 70 మంది పైన, 60 మంది పైనే ఉన్నాం. మనమందరము ఎవ్వరును నశించిపోవడం ఎవరికి ఇష్టం లేదు?
దేవునికి ఇష్టం లేదు.
దేవునికి ఇష్టం లేదు. ఒక తండ్రికి ఒక 10 మంది కుమారులుంటే అందరూ పాడైపోవాలి, అందరూ నశించిపోవాలని, ఎవరైనా ఒక్కడు నశించిపోయినా మిగతా వాళ్ళు బాగుండాలని, బాగున్నారు కదా అనుకుంటాడా? అనుకోడు. అలాగే మన దేవుడు, మన సృష్టికర్త ఏం చేస్తున్నాడు తెలుసా? ఎవరు నశించిపోవడం ఇష్టం లేదు కనుక చెప్పండి, అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడలు ఎలా ఉన్నాడట?
దీర్ఘశాంతము గలవాడై
దీర్ఘశాంతము గలవాడునై ఉన్నాడంట. దీర్ఘశాంతము.
మనం అందరూ మారు మనసు పొందాలని, మనందరం మారాలని, మనందరం బాగుపడాలని ఆయన ఎలా ఉన్నాడంట? దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడు. అంటే అందుకే కాలం మనకి ఇస్తూ ఉన్నాడు. నిజమే, కాలం మనకి ఎలా ఇస్తా ఉన్నాడు? మనకి మంచి కాలాన్ని ఇస్తా ఉన్నాడు. మన ఈ కాలంలో, ఈ సమయంలో, మన ఈ అపాయకరమైన దినముల్లో మనం ఎలా ఉండాలంటే మారాలి. మారు మనసు కలిగి సద్వినియోగం చేసుకుంటూ దేవుని కొరకు బ్రతికేవారిగా మనము ఉండాలి ప్రియమైన దేవుని వారలారా. కనుక మీరందరూ దేవుని దీర్ఘశాంతాన్ని మనం పరీక్షించేవారిగా మనము ఉండకూడదు. ఎందుకంటే ఒక మనిషి యొక్క శాంతాన్నే మనం పరీక్షిస్తే అతను ఎంత ఉగ్రరూపుడైపోతాడో, అలాంటిది దేవుడి దీర్ఘశాంతాన్ని మనం పరీక్షించేవారిగా ఉంటే గనక దేవుడు కోపోద్రేకుడై మనకు ఆయన ఉగ్రత మన మీదకి రాకుండా మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కనుక మీరందరూ అలా మారు మనసు పొందాలని, ఈ అపాయకర దినాల్లో, అంచె దినాల్లో మనం ఉండాలని కనుక జాగ్రత్త కలిగి ఉండాలని, అలా ఎలా ఉండాలో మనము మరుసటి వారమో మరలా ఎప్పుడైనా సమయం ఉంటే కనుక మనం జాగ్రత్తగా నేర్చుకుందాం. కనుక నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థించుకుని వాక్య భాగాన్ని ఇంతటితో ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నైనా గడిచిన ఉదయకాలము నుండి ప్రభా ఎంతవరకు ప్రభా ఈ ఆరాధనంతా మీకు మహిమకరంగా ప్రభా మా అందరికీ దీవెనకరంగా జరిగించుకుని ఉన్నారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా గడిచిన అక్టోబర్ నెలంతా కాచి కాపాడి ప్రభా మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కల్లో ప్రభా ఆ గుంపులో మమ్మల్ని నుంచి నీ సన్నిధిలో నిలవబెట్టి నిన్ను ప్రార్థించే అవకాశం, నీ వాక్యం వినే అవకాశం మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతవరకు దైవజనులు, అనుభవజ్ఞులు ఎంతో విలువైన మాటలు చెప్పి ప్రభా ఎటువంటి నడకను మేము కలిగి ఉండాలో మాకు నేర్పించారు ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈ అపాయకర దినములు అంత్యకాలంలోకి వచ్చి ఉన్నాం ప్రభా. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని వాక్యం ద్వారా మాకు నేర్పించి ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా నాయన మమ్మల్ని అందరినీ దీవించండి. సమయం సద్వినియోగం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని మా ప్రభువును మా రక్షకుడు నాయన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. సమయాన్ని.
దేవుని మహిమ కలుగును గాక.